నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ అంటువ్యాధుల పైన అవగాహన కల్పించిన డాక్టర్ యమున. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు మామిడిగూడెం గ్రామంలో ఆరోగ్య సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ యమున మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటూ దోమల నివారణ చర్యలు తీసుకోవాలని, ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తినా వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి రావాలని, వర్షాకాలంలో ఆహారపు అలవాట్లను మార్చుకోవాలని, కాల్చలార్చిన నీటిని తాగాలని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చెంచుపల్లి డాక్టర్ యమున ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసాల సీతమ్మ, ఏఎన్ఎం ఆశా వర్కర్లు తోలం యజ్ఞమ్మ, కోరం వజ్రమ్మ, అంకం సాంబలక్ష్మి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. S R seven T V news Eturu Nagaram division reporter Nallaboina Lakshmandarao, Mulugu.
దగ్గు, జలుబు, జ్వరం వస్తుందా? జ్వరం సిరప్ కూడా తీసుకో. ఆ, జ్వరం వస్తే పోయి ఇంటికాడ పెట్టుకోవాలి, ఇప్పుడు పిల్లలు ఉంటే.
ఒకసారి ప్లేట్లెట్ కౌంట్ చూపించుకొచ్చుకోవాలి పోయి.
ఏం పేరు పాప? ఎన్ని రోజులు అవుతుంది జ్వరం వచ్చి? అయిపోయిందా? వామిటింగ్స్ ఏమైనా అయినాయా?
మరి వామిటింగ్ అయింది తెలియదా?
ఆ, అదే అంటున్నా, ఆయన అంటున్నా.
కాలేదంట. వాంతి కాలేదా నీకు? అయినా ఏమో
పొద్దుగాల ఇక్కడ కక్కినావుగా, చెప్పవా మరి? పొద్దున చెప్పు, భయపడతా.
ఇంజక్షన్ ఏం లేదులే, చెప్పు టాబ్లెట్లే.
నెగిటివ్ వచ్చిందా? నెగిటివ్ వచ్చిందా?
నెగిటివ్.
నా ఫోన్లో తీయలేదు.
ఇందులో తీయమంటున్నా మేడం మరి.
ఇది అయిపోయిందా అండి? ఇదిగోండి.
ఏమన్నా తగిలిస్తే మళ్ళీ పోతుంది.
అసలే అట్ట ఉన్నది. ఈ సగం టాబ్లెట్ ఇవ్వండి అమ్మా. ఇది యాంటీబయాటిక్ వేయాలి. అది నేను చేస్తే వేసాను. రెండు రోజులు టాబ్లెట్స్ వేసినాక మళ్ళీ ప్రిన్సిపల్ వస్తే రక్త పరీక్ష చేద్దాం, ఓకేనా? ఒకటి చాలండి, మళ్ళీ ఇంకొకటి ఇస్తా లొకేషన్.
ఇదే ఆ చిట్టి ఏది?
ఇదిగో ఇటు ఇవ్వండి.
జుల్లే.
చెప్పండి అమ్మా.
పోలమైన సైడ్
ఆ, చెప్పండి. దగ్గు జలుబు ఉందా?
దగ్గున్నది.
వామ్ వామిటింగ్స్ ఏమైనా అవుతున్నాయా? ఏం లేదు. ఒకసారి ప్రిన్సిపల్ వెళ్ళి రక్త పరీక్ష చేయించుకోండి. ఇప్పుడైతే టాబ్లెట్స్ తీసుకోండి. ఉం? ఇంకొక రక్త కణాల పరీక్ష చేయాలి.
దా.
తీసారా?
రావే, ఇటు రా.
సరే మేడం.
నాడు.
ఒకరు పేషెంట్ కూర్చో.
కూర్చో.
ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, సో ఈ వాటర్ కంటామినేషన్ వల్ల అందరికీ జ్వరాలు వస్తున్నాయి. ఇప్పుడు వర్షాల వల్ల కూడా నీరు అక్కడక్కడ ఆగడం వల్ల కూడా దోమలు ఎక్కువ ఉండి దానివల్ల కూడా జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. సో కావున అందరూ కాచి చల్లార్చిన నీటిని తాగాలి, దోమతెరలను వాడాలి. జ్వరం వస్తే వెంటనే దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్తున్నాను.
ఈమె సిస్టరే మేడం, సార్ మంగపేట పిఎస్సి
మీరు ఇప్పుడు చేయట్లేరా?
చేస్తాను కానీ జ్వరం వచ్చిందని పోలేదు.
కొంచెం ముందుకు రండి. వస్తున్నారు ఇప్పుడు అందరూ.
ఆ, Okay okay.
చెప్పండి.
జ్వరం తగ్గింది కానీ.